ఎందుకు ఆగిపోయిందేమో చూడాలి, బండి ఆగిపోయింది. డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టారు. సరే అని చెప్పి ఊపిన. ఆ మిషన్ ఖరాబ్ ఉందో మరి ఏమైందో నాకు కూడా తెలియదు. మందు తాగినావు అని చెప్పి గంట సేపు కూర్చోబెట్టుకుండు. అరే అన్న, నేను మందు తాగలే, తిని పండుకొని పొద్దున ఎన్ని ఉన్నాయి చూడుర్రి, మొత్తం తుక్కు రేగిపోయినాయి, అన్ని దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఇదిగో మిర్రర్లకి వెళ్ళి బండ్లు చూడండి ఎంత పెద్దగా ఉందో కంటైనర్ లేపే మిషన్, చాలా పెద్దగా ఉంది. వాళ్ళు ప్యాలెట్ ఏమంటే వేసారో పోతే తాళ్ళు దిగిపోయినాయి బ్రేక్ కొట్టగానే. ఇక్కడ ముందు మనకైతే లోడ్ అయిపోయింది, అంటే సగమే అయింది, ఇంకో సగం అయితే కాలేదు, రేపు అవుతుందంట. మామూలుగా అయితే రెండు. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనమైతే రాత్రి అయితే చెన్నైకి అయితే వచ్చేసినాము. వాళ్ళైతే ఇప్పుడైతే గేట్లో పేపర్ అయితే ఎంటర్ అయినాయి. ఎంటర్ అయిన ఒక గంట గంటన్నరకు ఇప్పుడైతే లోపలికి తీసుకుంటాను. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడు రమ్మన్నారు లోపలికి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మననైతే లోపలికి అయితే పిలుస్తారు రమ్మని. మనకైతే అన్లోడ్ అయ్యే వరకు టైం చూసుకుంటే 4:10 అవుతుంది. ఇప్పుడు అన్లోడ్ అయింది మనకు. అన్లోడ్ ఇప్పుడే బయటకు వచ్చినా నేను కూడా. ఈ నుంచి మనకు లోడింగ్ ఎక్కడుందో చూసుకోవాలా. చూసుకొని అయితే ఇప్పుడు నాకు తెలిసి డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్కి అయితే వెళ్ళిపోతా. మనం వచ్చిన కంపెనీ ఇదే. అన్లోడ్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. మరి అది ఎన్ఎండి ట్రాన్స్పోర్ట్ కాడికి అయితే పోతా, లేదు అంటే వేరే కిరాయి ఏముందా అంటే డైరెక్ట్ ఆడికి వెళ్ళిపోతా. చూద్దాం అది ఏడికి పోవాలి. మా బావకైతే ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం. మనకైతే లోడింగ్ అయితే వచ్చింది. మనకైతే కంపెనీకే లోడింగ్ అంట, బయట లోడింగ్ అయితే లేదు. ఇక్కడ నుంచి అయితే లొకేషన్ వచ్చేసి 50 కిలోమీటర్లు అయితే ఉంది. మనకు ఆల్రెడీ లాస్ట్ చెన్నై వచ్చినప్పుడైతే రిసీవ్డ్ అమౌంట్ అయితే ట్రాన్స్పోర్ట్ నుంచి రావాలా. వెళ్ళి ఆడ కలెక్ట్ చేసుకొని రాత్రి అక్కడ స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ లేచి అయితే అక్కడికి లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. 50 కిలోమీటర్లు అంటే ఈ నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి 25 కిలోమీటర్లు ఉంది. ఆ నుంచి 25 కిలోమీటర్లు అంటే అర్ధ గంట గంట జర్నీ. మార్నింగ్ 7 గంటలు 6 గంటలకు అట్లా లేచి వెళ్ళిపోయినా కానీ మనమైతే ట్రాన్స్పోర్ట్ కాడ అయితే ఉండిపోతాము. చూద్దాం సిచ్యువేషన్ బట్టి అయితే అక్కడ ఎలా మూవ్ అవ్వాలో చూసుకుందాం. మనం లేట్ చేయకుండా అయితే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ కాడికి అయితే వెళ్ళిపోదాం. మనం ఈ నుంచి అయితే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ తొందరగా వెళ్ళిపోతే అయిపోతుంది. ఆడికి పోయి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఆ నుంచి రేపు మార్నింగ్ అయితే మనకు లోడింగ్ అయితే ఉంది కదా, లోడింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకు 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది.
ఆడికి పోయిన తర్వాత సిచ్యువేషన్ చూసుకోవాలా. బండ్లు ఎక్కువ ఉంటే రోడ్డు మీదనే పెట్టుకోవాల్సి వస్తుంది, బండ్లు తక్కువ ఉన్నాయంటే ఏం కాదు. చూద్దాం సిచ్యువేషన్ అయితే అక్కడికి వెళ్ళినాక. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే బండి ఇదే ఫ్లవర్ పైన అయితే పెట్టుకున్నాము. ఆల్రెడీ బండ్లు అనేవి పెట్టుకుని ఉన్నారు. ఎగ్జాక్ట్లీ ఇక్కడ పెట్టుకున్నాం బండి. మొత్తం ఖాళీగా ఉంది రోడ్ అంతా. నార్మల్గా అయితే ఈ టైంకి అయితే ఫుల్ అయి ఉండాలా, మొత్తం ఖాళీగా ఉంది. అంటే ట్రాన్స్పోర్ట్లో లోడింగ్ లేదనుకుంటున్నాను నేనైతే ఎక్కువ, అందుకోసం బండ్లన్నీ రోడ్ల మీద ఉన్నాయి. ముంగడ కన్స్ట్రక్షన్ ఫ్లైఓవర్ జరుగుతుంది, దానివల్ల మొత్తం జామ్ అయిపోయింది ఇక్కడ. దాటే వరకు ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు అయితే పట్టొచ్చు. మొత్తం జామ్, ఇంకా కూడా జామే ఉంది, మొత్తం జామే అయిపోయి ఉంది. మెల్లగా పోతున్నాయి బండ్లు అయితే. ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసినట్టే. మనకు ఆ టోల్ గేట్ దగ్గరలో ఒక 100 మీటర్స్ ముందే ఉంది. అంటే కరెక్ట్ 100 మీటర్స్ ముందే లెఫ్ట్ కొట్టాలి. చూపిస్తాను. మనకు లాస్ట్ టైం ఏమో ఇక్కడ గోడ అవన్నీ ఉండే కదా, గోడ ఉండే కదా, అన్నీ తీసేసారు. గోడ ఒకటి, మనం టిఫిన్ చేసినాం కదా, నేను టిఫిన్ చేసిన హోటల్ మొత్తం కొట్టేసారు. ఎందుకంటే రోడ్ వేస్తారు అంటే ఇదంతా అని చెప్పేసి రోడింగ్ గడ్డం ఉందని చెప్పి కొట్టేసారు మొత్తం. ఇది మనకు వచ్చే ట్రాన్స్పోర్ట్ అయితే ఇదే. బండి అయితే ఇక్కడ పెట్టేసుకుందాం, సైడ్ దబాయించేసి ఈడనే పెట్టుకుందాం, మొన్నట్లాగానే పెట్టుకుందాం బండి అయితే. ఆల్రెడీ బండి అయితే పార్క్ చేసేసిన ఇక్కడ. మన ట్రాన్స్పోర్ట్ అయితే అక్కడ ఉంది కదా. మనమైతే లోపలికి వెళ్ళి వాళ్ళని కలిసేసి రిసీవ్డ్ వచ్చిందా రాదా కనుక్కొని మన పని అయితే మనం చేసుకోవాలా. కొంచెం ఆగితే కొంచెం చీకటి అయినాక జర ఫ్రెష్ అయితే అయిపోయి కొంచెం స్టే చేసి నైట్ ఆడికి వెళ్ళిపోతా లోడింగ్ దగ్గరికి.
మనకైతే బయట లోడింగ్ అయితే ఉంది కదా రేపు. రేపు అయితే రేపు లోడింగ్ కాడికి అయితే పోవాలి. పొద్దున ఎర్లీ మార్నింగ్ అయితే పోతా. ఇప్పుడైతే పోయి వెళ్ళేసి ఏమైనా తినేసి వచ్చి పడుకుంటా. పడుకొని మార్నింగ్ లేచి అయితే వెళ్ళిపోతా. మన టైమింగ్ వచ్చేసి 10:05 అయితే అవుతుంది. మనమైతే లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అని అంటే మన పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బంది మనం పెట్టొచ్చేమో అని చెప్పి 10:05 అయితే అవుతుంది, వెళ్ళిపోతున్నా డైరెక్ట్. ఆడికి పోయిన తర్వాత లోడింగ్ ప్రాసెస్ ఏందో మీకు చూపించేస్తాను. మనకి ఈ నుంచి వచ్చేసి 30 కిలోమీటర్లు అయితే ఉంది. మనకైతే ఎదురుగా అయితే కనబడుతుంది కదా బైపాస్ రోడ్. ఇది బైపాస్ రోడ్ ఎక్కైతే పో అన్నాడు. సరే సార్ అని అయితే చెప్పేసిన. ఈ నుంచి అయితే 25 కిలోమీటర్లు ఉంది, ఇంకా 26 కిలోమీటర్లు సారీ. బైపాస్ మొత్తానికైతే బైపాస్ అయితే ఎక్కేసినాం. ఈ నుంచి చూడాలి ఎంత టైం పడుతుందో. మనకు వచ్చేసి టోల్ గేట్ దాటిన తర్వాత ఒక 3 కిలోమీటర్లు పోయి రైట్ అంటే పోవాలంట. అలా నుంచి అయితే మనకు ఒక 7 కిలోమీటర్లు అయితే వస్తుంది. మనం డైరెక్ట్ అయితే లొకేషన్ పాయింట్కి అయితే వెళ్ళిపోయి అక్కడే పడుకుందాం. వాళ్ళు 10 గంటలకు అన్నారు కదా, పోయి రెస్ట్ అయితే తీసుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ జరిగింది. నేను మందే తాగలేదు. మందు తాగినా అని చెప్పి ఆపుకొని మస్తు ఎంతసేపు అర్ధ గంట సేపు దమ్ దమ్ చేసిండు నన్ను. నేను మందే తాగలేదు. మందు తాగినావు మందు తాగినావు అంటే పండుకొని లేచి వస్తున్నావు, మందు తాగినావు అంటున్నావు. ఏం చెప్తారు ఇక్కడ? బండి తాళాలు గుంజుకురు, అన్ని గుంజుకురు, అన్ని గుంజుకొని మందు తాగినా అని చెప్పి చెప్తుండు.
ఈ టాపిక్ ఆడ పోయినాకైతే మాట్లాడుకుందాం ఆగు. మొత్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కాడి నుంచి అయితే వెళ్ళిపోతున్నా. ఆ నుంచి పోర్ట్ ఏరియాకి అయితే పోవాలా మనము. అయితే ఈ నుంచి రైట్ పోవాలంట. చూడాలి, ఈ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుందని అయితే చెప్పారు. వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటూ అయితే వచ్చిన. బండి ఆగిపోయింది రన్నింగ్లో. ఎందుకు ఆగిపోయిందేమో చూడాలి, బండి ఆగిపోయింది. లోడింగ్ పాయింట్ కానీ వస్తున్నా, పోలీసు వాళ్ళు ఆపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టారు. సరే అని చెప్పి ఊపిన. ఆ మిషన్ ఖరాబ్ ఉందో మరి ఏమైందో నాకు కూడా తెలియదు. మందు తాగినావు అని చెప్పి గంట సేపు కూర్చోబెట్టుకుండు. అరే అన్న, నేను మందు తాగలే, తిని పండుకొని పొద్దున్న పోయేది ఉంది, నో ఎంట్రీ ఏమైనా ఉంటుందేమో అని పొద్దున్న వస్తున్నాను కూడా చెప్పిన నేను. అయినా కూడా వింటలేడు. నువ్వు మందు తాగినావు, మందు తాగినావు అని చెప్పి ఒకటే దత్తా ఇచ్చిండు. నడుకో పోలీస్ స్టేషన్ పోదామన్నాడు. అరే కాదన్న, పోలీస్ స్టేషన్ ఎందుకు పోతాము, కావాలంటే చూడు, నేను మామూలుగా అయితే ఇట్లా వీడియోలు తీసుకుంటా అన్న, నేను వీడియోలు తీసుకుంటా ఇట్లా. నేను రాత్రి వచ్చిన, నేను వచ్చి ట్రాన్స్పోర్ట్ కాడ అన్నం తిని పనుకున్నా. నేను పనుకొని పొద్దున 4:30కు, 4, 4:30కు లేచిన. లేచి ఫ్రెష్ అప్ అయ్యి పోతున్నా నేను లోడింగ్ కాడికి అని కూడా చెప్పిన. లేదు నువ్వు మందు తాగినావు అని చెప్పి ఒకటే పిచ్చి లేపేసారు మొత్తం. అరే నేను తాగలేదు స్వామి అంటే కూడా వింటలేడు. ఇక సరే అని చెప్పి మళ్ళా ఇంకో వేరే సార్ వచ్చి మాట్లాడాడు. ఏమైంది, ఆయన కొంచెం లైట్గా Telugu వచ్చు. ఏమైంది అంటే, సార్ ఇట్లా ఇట్లా రాత్రి తిన్నా, ఇట్లా పండుకున్నా, ఇది సంగతి అంటే, ఎక్కడ తిన్నావు అన్నాడు. ఎక్కడ తిన్నావు అంటే, ఇక్కడ ముంగట ఉండే సార్ బిర్యానీ ఉంటే బిర్యానీ తిన్నా అని చెప్పిన. అంటే మళ్ళీ ఒకసారి ఊపు అన్నాడు. మళ్ళీ ఊపిన. ఊపిన తర్వాత సరే నువ్వు వెళ్ళిపో అన్నాడు. అంటే ఆల్రెడీ ఆ బిర్యానీలో ఏమో స్టోరీ ఉంది. నేను తిని పండుకున్నా, లేచినా, నాది నేను చూసుకుంటున్నా. వీడు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే నేను పిచ్చోని అయిపోయినా ఫస్ట్. ఉంది నీకు ఇంత పాయింట్లు వచ్చినాయి, ఇంత పాయింట్లు వచ్చినాయి అంటే నేను తాగింది లేదు, చేసింది లేదు. ఇలా నాకు పొద్దున లోడింగ్ ఎప్పుడవుతుందా, పొద్దున ఏమవుతుందా పరిస్థితి, నా టెన్షన్ నాకుంది. ఇంతనా తెలివి లేదా? సరే అని చెప్పి కొంచెం ముందుకు వచ్చినా రన్నింగ్లో బండి ఆఫ్ అయిపోయింది. ఈ అమ్మ రన్నింగ్లో బండి ఆఫ్ అయిపోయింది. బ్యాటరీ ఆఫ్ చేసి ఆన్ చేసినా అదే ఆన్ అవుతలేదు. దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు ఆడ కష్టపడ్డా, 15-20 నిమిషాలు ఆడే పోయింది. నీ అమ్మ పొద్దునంటూ ఏం చేసుకొని వచ్చిండో నేను. వచ్చి వచ్చి ఆడ పట్టుకుండు. ముందుకు రాగానే బండి స్టార్ట్ కాలే. అసలు ఏం అర్థం కాలే నాకు.
మళ్ళీ వాళ్ళు మాట్లాడుకొని మెల్లగా వెళ్ళిపో అంటే వచ్చిన. ఇక ఏం చేద్దాం? కరెక్ట్ టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 6:30కి ఇక్కడికి వచ్చిన నేను. టైం వచ్చేసి 7:13 అవుతుంది. వచ్చినాము. ఈడు ఎట్లా 10 గంటలకు రమ్మన్నాడు కదా, కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుందామని నేను అనుకుంటే ఎటు కాకుండా చేసి పెట్టారు. ఒక 10 నిమిషాలు నాకేం అర్థం కాలే. అరే డ్రంక్ అండ్ డ్రైవ్ అంటుండు, మళ్ళీ లేనిపోని పెంట అయింది ఇది. నేను ఈడ లేని ఆడలేను, చెన్నైలో ఉన్నా నేను. అంత గోల్మాల్ ఉంది ఈడ. ఎన్ని 4:30, 5 గంటలప్పుడు, 5 గంటలకు పట్టుకుంటే 6 గంటల దాకా టైం పాస్ చేసిండు నాతో ఆడు. ఏం చెన్నై ఏమో అది. మనకు లోడింగ్ పాయింట్ అయితే వాళ్ళు పెట్టిన లొకేషన్ అయితే ఇక్కడ చూపిస్తుంది మొత్తము. హార్బర్ ఏమో ఉన్నట్టుంది. అక్కడ అడిగితే ఇక మామూలు నార్మల్ లొకేషన్ పెట్టిరేమో మీకు, ఇక్కడైతే కాదని చెప్పారు వాళ్ళు. చూడాలా మళ్ళీ పొద్దున వాళ్ళకు కొద్దిసేపు అయిన తర్వాత 10 గంటలకు అట్లా కాల్ చేసి కనుక్కుంటా, ఇక్కడ లొకేషన్ దగ్గర ఉన్నా అని చెప్తా. మరి అందులోకి రమ్మంటారా లేకుంటే వేరే కాడికి రమ్మంటారా చూద్దాం. టైం వచ్చేసి 12 కావస్తుంది. ఆడ ఏమన్నాడు, పొద్దున తొందర రా, పొద్దు పొద్దున అయితే నీకు లోడ్ వేయించేస్తా 10 గంటలకు అన్నాడు. 12 అవుతుంది ఇప్పుడు. ఇంతకుముందుకు వచ్చిండు, కలిసిండు, వెళ్ళిపోయిండు. టైం పడుతుంది అన్న, వెయిట్ చేయ అన్నాడు. ఇక సరేలే అని చెప్పి వెయిటింగ్ ఉన్నా. ఇవన్నీ ఒకటే కాడికి లోడింగ్ పోతున్నాయి. ఎన్ని ఉన్నాయి చూడుర్రి, మొత్తం తుక్కు రేగిపోయినాయి, అన్ని దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఇదిగో మిర్రర్లకి వెళ్ళి బండ్లు, ఇటు చూసుకుంటే అన్ని చిన్న బండ్లు అవన్నీ ఉన్నాయి. ఏందో పరిస్థితి అర్థమవుతలేదు ఇక్కడ. ఉబ్బరం ఉబ్బరం అవుతుంది. చూద్దాం ఇంకెంత టైం పడుతుందో, ఇంకా ఎన్ని గంటల వరకు వేస్తాడో దాన్ని బట్టి అయితే మనమైతే కంటిన్యూ చేద్దాం. పార్కింగ్ నుంచి అయితే బయటకు వచ్చేసిన నేను. మెయిన్ గేట్ అంటే ఇదే. లోపల Video తీస్తాడో తీయనీయడో. లోపల అన్ని బండ్లు అయితే ఉన్నాయి చాలా. మనకు కావాల్సిన పర్సన్ కూడా వస్తున్నట, గేట్ కాడ ఉన్నాడు. మా దుమ్ము లేచిపోతుంది మొత్తం. ఇది కాంటా ఈడ. బండి కాంటా పెట్టాలేమని అడిగిన అన్నను, ఆయననే లోడ్ వేసిన ఆయన అవసరం లేదని చెప్పిండు. కాంటా పెట్టాలేమో అని బండి ఆపిన, అవసరం లేదని అయితే చెప్పేసి నేను. ఇక సరే అని చెప్పేసి ఆయన పోయిన కాడికి ఆయన వెనక వచ్చేయమన్నాడు. ఆయన కాడికి వెళ్ళిపోదాం డైరెక్ట్. బండి యూటర్న్ చేసుకొచ్చి పెట్టమన్నాడు, కరెక్ట్ బండి వెనక పెట్టమన్నాడు. సరే అని చెప్పేసిన. ఆల్రెడీ మెటీరియల్ బయటకు వస్తూనే ఉంది.
మన బండి అయితే ఆ టాటా ఏస్ తీసిన తర్వాత టాటా ఏస్ ప్లేస్ అయితే పెట్టమన్నాడు. మొత్తం దుమ్ము ర్యాంపు లేకుండా పోతుంది దుమ్ము అయితే. ఆ బండి అయితే తీసినాక మన బండి అయితే ఆ బండి ప్లేస్ అయితే పెట్టేద్దాము. లోడింగ్ అయితే ఎట్లయితే చూద్దాం మనమైతే. బండి అయితే పెట్టి కూర్చున్నా. ఆ బండి అయితే తీయాలంట కంపల్సరీ, ఎందుకంటే గ్యాప్ లేదన్నాడు. లోపలికి అయితే దబాయించి పెట్టమని అయితే అన్నాడు. చూడండి ఎంత పెద్దగా ఉందో కంటైనర్ లేపే మిషన్, చాలా పెద్దగా ఉంది. అరే టూ మచ్ పెద్దగా ఉంది ఇదైతే. వాళ్ళు ప్యాలెట్ ఏమంటే వేసారో పోతే తాళ్ళు దిగిపోయినాయి బ్రేక్ కొట్టగానే. ఇక్కడ ముందుకు వచ్చి బ్రేక్ ఆపిన, బ్రేక్ కొట్టిన తాళ్ళు దిగిపోయి ముందరకు వచ్చేసిన డబ్బాలన్నీ. మళ్ళీ ఇవన్నీ ఇంట్లోకి మోసుకోవాలా. ఆల్రెడీ కొన్ని జమాయించిన, కొన్ని అయితే జమాయించి పెట్టిన, ఇవన్నీ జమాయించుకోవాలి ఇప్పుడు. అన్నీ డబల్ డబల్ పని. ప్యాలెట్ కొంచెం ముందుకంటే కూడా అంటే లేరు వాళ్ళు. మొత్తం డబ్బాలు అయితే జమాయించేసిన, మొత్తం వాసిపోయింది పో ఈ ఎండకు లోపట. మనమైతే పేపర్ రావాలా, పేపర్ గురించి అయితే వెయిట్ చేయాలి ఇప్పుడు. బండి అయితే మరి రోడ్డు మీద పెట్టిన ఏమో సౌండ్ వచ్చింది అనగానే. మనకైతే లోడ్ అయిపోయింది, అంటే సగమే అయింది, ఇంకో సగం అయితే కాలేదు, రేపు అవుతుందంట. మామూలుగా అయితే 2 షిప్మెంట్లు ఉన్నాయి. ఒక షిప్మెంట్ వచ్చేసి 900 కిలోలు, ఇంకోటి వచ్చి 1200 కిలోలు. మనకు 900 కిలోలు అయింది, 1200 కిలోలు అయితే ఇలా కాదంట, రేపు అవుతుందంట. ఇక ఇవాళ మార్నింగ్ అయితే ఏడైతే బండి పెట్టుకున్నామో సేమ్ అదే ప్లేస్లో అయితే బండి పెట్టుకుని అయితే కూర్చున్నా. ఇక రేపు దాకా వెయిట్ చేయాలా. రేపు 10, 10:30కు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది ఒకసారి పోయిన బండి ఇంకోసారి పోవద్దంట లోపలికి. వేరే బండి ఏమైనా వస్తుందేమో చూడాలా. వేరే బండి తీసుకొచ్చి దాంట్లో నుంచి అది తీసుకొని వస్తే మన బండి క్రాసింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏమైతుందో చూడాలి. ఇప్పుడైతే ఇప్పుడు నైట్ అంతా స్టే చేసి ఈడ ఫ్రెష్ చేద్దామంటే కూడా ఛాన్స్ లేదు. ఈడ హోటల్ కూడా అంత పెద్దగా ఏం లేవు, చిన్న చిన్న షటర్లలో ఉన్నాయి హోటల్ కూడా. ఇక సరేలే అని అనుకున్నా. ఇప్పుడైతే వెయిట్ చేసుకుంటూ కూర్చొని మనకు రేపు దాకా వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు. మామూలుగా ఇవాళనే అయిపోతుందేమో. ట్రాన్స్పోర్ట్ దగ్గర ఏమైనా ఉంటే పాటలోడ్ ఏమైనా వేసుకుందాంలే అనుకున్నా. పాటలోడ్ కూడా దొరికేటట్టు కూడా లేదు ఇప్పుడు.